హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu astro world. ఈరోజు నేను మీకు మిధున రాశి వాళ్ళకి మార్చ్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. మిధున రాశి వాళ్ళు వాయుతత్వ రాశి. వీళ్ళు చాలా అంటే మంచి కమ్యూనికేటర్స్ అండ్ యాక్టివ్గా ఉంటారు. అన్ని పనులు ఒక అవేర్నెస్ ఉంటుంది వీళ్ళకి. అన్ని పనులు చేసే దాంట్లో అవగాహన అనేది ఉంటుంది వీళ్ళకి. మిధున రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, అండ్ కిడ్స్ are లవర్కి ఎలా ఉంటుంది, day to day life, life partner, mother in law, father, work place, మీ లాభాలు, ఖర్చులు. మిధున రాశి వాళ్ళకి మీ హెల్త్ చాలా బాగుంటుంది. మీ చుట్టూ ఉండే వాళ్ళు మిమ్మల్ని కొంచెం గమనిస్తూ ఉంటారు. మీ నేమ్ అండ్ ఫేమ్ పెరగచ్చు. మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. హెల్త్ చాలా బాగుంది మిధున రాశి వాళ్ళకి. ఇంట్లో పరిస్థితులు, ఎవరో మీకు నమ్మక ద్రోహం చేస్తారు. మీ ఇంట్లో ఉండేవాళ్ళు లేకపోతే మీ బంధువుల్లోనో ఎవరో మీకు సీక్రెట్గా మీకు తెలియకుండా మీ వెనకాల ఏదో చేస్తూ ఉన్నారు. So be careful. And brother and సిస్టర్ని మీరు చాలా మిస్ అవబోతూ ఉన్నారు ఈ మంత్లో. వాళ్ళు ఎక్కడన్నా వేరే ఊరికి వెళ్ళడము, ఏదో సంథింగ్ జరగబోతా ఉంది, ఎవరన్నా మిస్ కాబోతా ఉన్నారు మీరు. అండ్ మీ మదర్కి హెల్త్ ఇష్యూస్ రావచ్చు, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీ లవ్వర్ are కిడ్స్తో మీకు ఆర్గ్యుమెంట్స్ వస్తుంటాయి. హార్ష్గా మాట్లాడొద్దు, అంటే వాళ్ళన్నా హార్ష్గా మాట్లాడొచ్చు, మీరన్నా హార్ష్గా మాట్లాడొచ్చు. మీ లవర్ మీతో మైండ్ గేమ్స్ ఆడుతూ ఉండొచ్చు. అండ్ డే టు డే లైఫ్లో మీరు హెల్తీ బౌండరీస్ పెట్టేసుకుంటారు. అంటే నేను ఇలాగే ఉంటా, నా దగ్గరికి ఎవరు రావద్దు, నన్ను బాధ పెట్టొద్దు అని మీ చుట్టూ మీరే బౌండరీస్ పెట్టేసుకో ఉంటారు. కానీ అంత సంతోషం అయితే లేదు ఇప్పుడు. మీ మీ చుట్టూ బౌండరీస్ పెట్టేసుకో ఉంటారు. ఒక కంఫర్ట్ జోన్లో ఉంటారు మీరు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ మీకు తన ప్రేమనిస్తారు. డెడికేషన్ లవ్ ఉంది మీ లైఫ్ పార్ట్నర్ మీ మీద. And me mother in law stuck అయిపోయి ఉన్నారు ఆలోచనలో, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. మీ ఫాదర్ వచ్చి హెల్త్ ఇష్యూస్ రావచ్చు మీ ఫాదర్కి. ఏదో సంథింగ్ తన లైఫ్లో ఎండ్ అయిపోయి న్యూ బిగినింగ్ అవుతా ఉంది. మేబీ హెల్త్ ఇష్యూస్ అంతా పోయి హెల్త్ బాగా కావచ్చు మేబీ. వర్క్ ప్లేస్లో మీరు కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉంటారు. ఏదో ఒక మనసులో, మీ మనసులో ఏదో రహస్యం ఉంటుంది, అది చెప్పాలనుకుంటారు, చెప్పేదానికి భయపడతా ఉంటారు. ఏదో ఒక సంథింగ్ ఏదో ఉంది మీ మనసులో. లేకపోతే వర్క్ ప్లేస్లో ఏదో ఒక విషయంగా బాధపడుతూ ఉంటారు మీరు. ఆఫీస్లో మీ బాస్ మీకు ఏదో ఒక టార్చర్ ఉంటుంది. ఎవరి వల్ల, మీ కొలీగ్స్ వల్ల లేకపోతే మీ బాస్ వల్ల సంథింగ్ ఏదో ఒక టార్చర్ అనేది మీకు ఉంటుంది ఈ మంత్లో. అండ్ లాభాలు వచ్చి చాలా రకాలుగా మీకు లాభాలు వస్తాయి. దాన్ని మీరు అంతగా ఖర్చు పెట్టరు, ఆచితూచి ఖర్చు పెడతా ఉంటారు. అసలు కార్డ్స్ అంతా చూడండి ఎంత గ్లూమీగా ఉన్నాయో అసలుకి మిధున రాశి వాళ్ళకి.
గ్లూమీ కార్డ్స్ వచ్చాయి ఇక్కడ, చాలా నెగిటివ్ కార్డ్స్ వచ్చున్నాయి. 1 2, ఇది ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఏమో గాఢమైన మార్పు రావచ్చు మీ మదర్లో. 1 2 3 4 5 6 7, 7 కార్డ్స్ వచ్చినాయి, నెగిటివ్ కార్డ్స్ వచ్చినాయి. ఇది నెగిటివ్ కార్డ్ అని చెప్పలేం, కానీ ఎవరైనా మిస్ అవుతారు, మీ బ్రదర్ సిస్టర్ ఎవరైనా మిస్ అవుతారు మీరు. ఓకే, అంటే కార్డ్స్ ఇలా వచ్చాయని మనం మార్చేయకూడదు, యాజ్ it ఈస్గా పెడితేనే అవి జరుగుతాయి. మీరు మార్చి పెడితే అది కరెక్ట్ కాదు కదా అంది. నేను ఇక్కడ మార్చను, చెప్తున్నా. గ్లూమీ కార్డ్స్ వచ్చాయని భయపడొద్దు, ప్రే చేసుకోండి, దేవుడికి ప్రే చేయండి. మీ అనుకున్నంతగా పాడు కాకూడదు, కొంచెం బాగా అంత స్మూత్గా జరిగిపోవాలని ప్రే చేయండి. ఫస్ట్ 10 డేస్లో మీరు దేనికోసమో వెయిట్ చేస్తూ ఉన్నారు. సెకండ్ 10 డేస్లో డెవిల్ ఎనర్జీ వచ్చింది, ఎవరి గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు. థర్డ్ 10 డేస్లో మూన్ కార్డ్ వచ్చింది, అంటే మనసులో ఏదో బాధపడతా ఉన్నారు. ఫస్ట్ 10 డేస్లో మైనర్ అర్కానాలో చూస్తాం ఏం కార్డ్స్ వస్తాయో. ఫస్ట్ 10 డేస్లో మీరు మీ కోరిక ఏదో తీరుతుంది, మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఫస్ట్ 10 డేస్లో మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది జరుగుతుంది. కానీ ఎవరన్నా మిస్ కూడా కాబోతున్నారు. యూనివర్స్ మీకు ఒక ఆఫర్ ఇస్తా ఉంది, దాన్ని కూడా పట్టించుకోకుండా ఎవరి గురించో ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. సేమ్ అదే కంటిన్యూ అవుతా ఉంది సెకండ్ 10 డేస్లో కూడా. అబ్సెషన్లో ఉన్నారు, ఎవరి గురించో ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు, ఎవరో మీకు నమ్మక ద్రోహం చేశారు అని అనుకుంటా ఉన్నారు. కేర్లెస్గా ఉంటారు, ఎవరిని పట్టించుకోకుండా మీ ఆలోచనలో మునిగిపోయి ఉంటారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. అండ్ థర్డ్ 10 డేస్లో మీ మనసులో ఉండేది చెప్పేదానికి బాధపడుతూ ఉంటారు, కానీ ప్యాషనెట్ న్యూ బిగినింగ్ అవుతుంది. ఎవరో మీ లైఫ్లోకి రావచ్చు, ఏదో న్యూ బిగినింగ్ అవుతుంది మీ లైఫ్లో. అండ్ మీ దారి మళ్ళించుకుంటారు, అంటే కొంచెం అంటే న్యూ డైరెక్షన్లో వర్క్ చేయాలనుకుంటారు. మీకు చాలా నమ్మక ద్రోహాలు ఎదురై ఉండొచ్చు, కానీ మీ లైఫ్లో న్యూ బిగినింగ్ కూడా అవుతా ఉంది థర్డ్ 10 డేస్లో. ఓకే, మీ ఎనర్జీ ఎలా ఉంది? ఎనర్జీ ఎలా ఉంది? మీ ఎనర్జీ రీయూనియన్ అవుతుంది మీ పాస్ట్ పర్సన్తో. ఫోర్త్ చక్ర ఆర్కేంజల్ రఫేల్, అంటే ఫోర్త్ చక్ర అంటే అనాహత చక్ర. మీ హృదయ చక్రం క్లోజ్ అయిపోయింది, దాన్ని యాక్టివ్ చేసుకోవాలి. మీరు గ్రీన్ కలర్ ఎక్కువ యూజ్ చేయాలి, గ్రీన్ కలర్ ఫుడ్ తీసుకోవడం, గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకోవడం ఇలా చేస్తూ ఉండాలి. కొంచెం యాంగ్జైటీ ఉంటుంది అన్ని పనుల్లో, మీకు కొంచెం యాంగ్జైటీ అనేది ఉంటుంది మిధున రాశి వాళ్ళకి. ఇప్పుడు angel message for Gemini people. Gemini పీపుల్కి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు angels? Within the next few weeks మీరు అనుకున్నది జరుగుతుంది. Don't stop, మీరు చేస్తున్న పనులు ఆపవద్దు. టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోండి అని చెప్తా ఉన్నారు ఏంజల్స్. అండ్ మూనాలజీ ఏం చెప్తా ఉంది మిధున రాశి వాళ్ళకి? మూనాలజీ మెసేజ్ ఏంటి చూస్తాం.
A time for healing, మీరు హీల్ అవ్వాలి ఇప్పుడు. Believe in the impossible, అసాధ్యం అనుకున్న పనులన్నీ సాధ్యమవుతాయని నమ్మండి. You and your loved ones are safe, మీరు మీరు ప్రేమించే వాళ్ళు క్షేమంగానే ఉన్నారు. అంటే మీరు చాలా బాధలు పడతా ఉండొచ్చు, ఆ బాధల్లో నుంచి మీరు హీల్ అవ్వాల్సిన టైం వచ్చింది. ఎలా హీల్ కావాలి అంటే బెస్ట్ వచ్చి నీడీ పీపుల్ హెల్ప్ చేయడం, ఆ తర్వాత మొక్కలు పెంచడం, మొక్కలతో టైం స్పెండ్ చేయడం. మిమ్మల్ని హీల్ చేసుకోవాలి అంటే ఒక మిర్రర్ ముందర నిల్చుకొని మీ గురించి మీరే, నేను హ్యాపీగా ఉన్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నా మనసు సంతోషంగా ఉండేటట్లు నా చుట్టూ ఉండే పరిస్థితులు మారుతూ ఉన్నాయి, నాకు అనుకూలంగా మారుతూ ఉన్నాయి, నేను కోరుకున్నదంతా నా దగ్గరకు వస్తూ ఉంది, నా కోరికలన్నీ తీరుతూ ఉన్నాయి, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇలాంటి అఫర్మేషన్స్ మీరు అప్పుడప్పుడు మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మీరు అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకొని చెప్పుకుంటా ఉండండి. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అనమాట. అప్పుడు త్వరగానే మీ జీవితంలో మీ పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారిపోతూ ఉంటాయి. ఇది తప్పకుండా చేయండి, మీకు వర్క్ అవుతుంది. ఇంకా మీకు ఇంకా చేయాలనుకుంటే మీరు రాసుకోవచ్చు, మీ కోరికలు ఒక వైట్ పేపర్లో రాసేసుకొని ఇవి జరగాలి, ఈ టైం లోపల నాకు ఇవి జరగాలి అని కోరుకోండి, తప్పకుండా అవి జరుగుతాయి. ఇది నమ్మకంతో చేయాలి. ఇవేం జరుగుతాయిలే అని నెగిటివ్ థింకింగ్ పెట్టుకొని చేస్తే ఏది జరగదు. మీరు నమ్మకంతో చేశారంటే ఏ పనన్నా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయొచ్చు. నమ్మకం పెట్టుకోండి. Okay friends, is the reading for Gemini people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో చెప్పండి. Thank you.